బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులపై ఇటీవల జరిగిన దాడులు, అలాగే దీపు చాంద్ అనే మైనారిటీ హిందువును అత్యంత కిరాతకంగా హత్య చేసిన ఘటనను ఖండిస్తూ హిందూ సంఘాల ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. నగరంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద సాయంత్రం 6 గంటలకు జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హిందువులు హాజరై సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా దీపు చాంద్ చిత్రపటానికి కొవ్వొత్తులు వెలిగించి నివాళి అర్పించడంతో పాటు ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. పలువురు నాయకులు మాట్లాడుతూ హిందువుల ఐక్యత లోపించడమే ఇలాంటి దుర్ఘటనలకు కారణమవుతోంది అని పేర్కొన్నారు. ఇకపై ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రతి హిందువు సంఘటిత శక్తిని ప్రదర్శించాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. మైనారిటీ హిందువుల భద్రత కోసం అంతర్జాతీయంగా గట్టి చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు.
హిందువులపై దాడిని, బంగ్లాదేశ్ హిందువులపై దాడిని వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి వెంటనే బంగ్లాదేశ్ హిందువులపై దాడిని వెంటనే.
గత కొన్ని సంవత్సరాలుగా బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులపైన బంగ్లా ప్రభుత్వము నిర్దాక్షిణ్యంగా, కర్కశంగా, అవమానకరంగా, హృదయం లేని విచిత్రంగా దాడులు చేసి మైనార్టీలను భయపెట్టి దేశం నుండి, బంగ్లాదేశ్ నుండి హిందూ మైనార్టీలో మారేటువంటి హిందూ అందరినీ కూడా భయపెట్టి ఈరోజు నరూప రాక్షసుల్లా ప్రవర్తించి నడి రోడ్డు పైన అవమానకరమైన అటువంటి పరిస్థితుల్లో కొట్టి నరికి చంపి ఒక పశువును కూడా కొట్టేటువంటి స్థితిలో ఒక సాటి మనిషి అనేటువంటి లేకుండా కర్కశంగా కొట్టి చంపేటువంటి కాకుండా చంపినటువంటి వ్యక్తిని కూడా మళ్ళీ ఉరివేసి నడి రోడ్డు పైన వేలాడదీస్తూ ఏదైతే మంట అంటివేయడం జరిగిందో అది ప్రపంచవ్యాప్తంగా మానవులు ఏదైతే ఉందో మానవుల పైన దయా దాక్షిణ్యం అనేటువంటి దాన్ని తెలియజేస్తూ ఉంది. కాబట్టి బంగ్లాదేశ్లో ఉండేటువంటి హిందూ అందరినీ కూడా కాపాడుకునే విధంగా భారతదేశం మొత్తం కూడా వారికి అండగా ఉంటుంది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా అండగా ఉండి బంగ్లాదేశ్ హిందువులను కాపాడుకునే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ఏదైనా తప్పు చేస్తే కోర్టులు ఉంటాయి, కోర్టుల ద్వారా శిక్షించాలి కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని నడి రోడ్డు పైన చంపేటువంటిది హేయమైన చర్యగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి దానిలో తెలియజేస్తూ దీన్ని ఖండిస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఇటువంటి దాడులను ఆపాలని చెప్పేసి పునరావృతం కావుతే అయితే బాగుండని చెప్పేసి కూడా హిందూ బంధువులందరూ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
నేడు దీపు చంద్ దాస్ బంగ్లాదేశ్లో జరిగినటువంటి క్రూరమైనటువంటి అత్యంత పాశవికంగా వాళ్ళు అల్లరిముఖలు జిహాదులు దాడి చేసి అతన్ని అమానుషంగా చంపడం జరిగింది. అతనిపైన దైవదూషణ చేసిందని చెప్పి ఒక ఆక్షేపితం చేసి ఎటువంటి ఆరోపణలు లేవు, కానీ ఆయనను బాగా క్రూరంగా హింసించి అతను చంపేసడం జరిగింది. అయితే బంగ్లాదేశ్లో స్వాతంత్రం రాకముందు మన దగ్గర ఇంతకుముందు కూడా బంగ్లాదేశ్లో హిందువులు వచ్చేసి 30 నుంచి 40% ఉన్నారు. పాకిస్తాన్లో కూడా 30% ఉన్నారు. ప్రస్తుతం చూస్తే ఇప్పుడు అక్కడ 1 నుంచి 2% ఉంది. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి 40% హిందువులు ఎక్కడికి వెళ్ళారంటే వాళ్ళని అత్యధికంగా క్రూరంగా పాశవికంగా చంపడము లేకుంటే మతం మార్చడం జరుగుతుంది. కాబట్టి మనము అక్కడ ఉన్నటువంటి హిందువులకు సంఘీభావంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఐక్యరాజ్య సమితి ఒక్క దానిపైన ఎలాంటి గళం కూడా ఇప్పలేదు. ఇంతకుముందు పాలస్తీనాలో జరిగిన దానికి పాలస్తీనా సేవని చాలా మంది మాట్లాడారు. అయితే ఈరోజు జరుగుతున్నటువంటి హిందువుల యొక్క పైన జరుగుతున్న దాడులకు ఎటువంటి వాళ్ళు కూడా ఎవరు కూడా మానవ హక్కులు వాళ్ళు కానీ ఇంకా మిగతా ఎవరు కూడా వాళ్ళు నోరు పెదవిప్పడం లేదు. కాబట్టి దీని ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా అందరూ కూడా దీనిపైన స్పందించి మా ఐక్యరాజ్య సమితి కూడా దీనిపైన గళింపాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున నేను కోరుతున్నాను. అదేవిధంగా మానవ హక్కుల సంఘం వాళ్ళు కూడా దీనిపైన ప్రతి ఒక్క విషయం మాట్లాడతారు. కాబట్టి హిందువులపై జరిగేటువంటి దాడులను కూడా ఖండించి మా హిందువులకు మనకు మానవ హక్కులు లేవా, మిగతా వాళ్ళకి మాత్రం మానవ హక్కులు ఉంటాయా, దీన్ని సుమోటోగా తీసుకొని ఖచ్చితంగా అందరూ కూడా పోరాల్సింది కోరుతూ
జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా ఇవాళ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీలు చేపట్టినాం. కొన్ని జిల్లాలలో దిష్టి బొమ్మలు గిట్టంగా బంగ్లాదేశ్ యొక్క ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మలు గిట్టంగా తగలవేయడం జరిగింది. మన వికారాబాద్ నగరంలో కొవ్వొత్తుల ర్యాలీతోని నిరసన తెలపడం జరిగింది. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా తరబడి కేవలం బంగ్లాదేశ్లో హిందువులే టార్గెట్ చేసి హిందువులపైన దాడులు పెరిగిపోయినాయి, విపరీతంగా పెరిగిపోయినాయి. ఇలాంటి దాడులను ఆపాల్సిన ఆవశ్యకత బంగ్లాదేశ్ ప్రభుత్వంపై ఉంది. ప్రభుత్వమే ఉగ్రవాదులకు కుమ్మక్కు కాసి ఉగ్రవాదులతో చేతులు కలిపి కేవలం హిందువులని అక్కడ లేకుండా చేయాలనే దుర్మార్గమైన ఉద్దేశంతో హిందువులను టార్గెట్ చేసి హిందువులపై దాడులు జరుగుతున్నాయి. హిందువులపై దాడులు ఖచ్చితంగా ఆపాల్సిందే. ఆపకుంటే భారతదేశం గిటంగా ఖచ్చితంగా బగ్గుమంటది. భారతీయులు భారతీయ దేశంలో ఉన్న హిందువులైనా ఏకం చేసి బంగ్లాదేశ్ పైన దాడికి సిద్ధంగా ఉంటాము. కేంద్ర ప్రభుత్వం గిటంగా దీనిపైన చర్య తీసుకోవాలి. ఎక్కడైతే బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు జరుగుతున్నాయో ఆపడానికి ఐక్యరాజ్య సమితి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చర్య తీసుకోవాలని చెప్పి బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. హిందువులపైన ఎక్కడైతే దాడులు జరిగి హిందువులను నాశనం చేయాలని దుర్మార్గమైన ఆలోచనతో ప్రభుత్వాలు చేస్తున్నాయో కేవలం మేము గిటంగా దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. బంగ్లాదేశ్ పైన దాడులు చేయడానికి మేము సిద్ధంగా కంకణబద్ధులమైనాము. బంగ్లాదేశ్ వెంటనే ఈ దాడులను ఆపాలి, హిందువుల యొక్క ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత అక్కడ ప్రభుత్వం ఉంది. కావున ఆ దాడులను ఆపాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. జై హింద్, జై భారత్.
నరరూప రాక్షసుల్లాగా మానవత్వానికే మచ్చ ఈ యొక్క చర్య. ఒక టార్గెట్ కిల్లింగ్ లాగా హిందువులనే టార్గెట్ చేసుకోవడం, రాక్షసుల్లాగా ఆ తప్పుని కోర్టు ద్వారా నిర్ణయించకుండా వాళ్ళే రాక్షసంగా ప్రవర్తించి నిర్దాక్షిణ్యంగా చంపడం అనేది హేయమైన చర్య. ఇది ఒక భారతదేశానికి, హిందూ ధర్మానికే కాకుండా ప్రపంచానికే ఇది ఒక చాలా చెడు సంకేతాన్ని ఇస్తుంది. ప్రపంచ దేశాలు కూడా దీన్ని అందరికీ మానవత్వానికి ఇది నాశనకరమైనటువంటి చర్య కాబట్టి దీన్ని ఖండించాల్సిన అవసరం ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉంది, ప్రతి వ్యక్తికి ఉంది. అట్లానే భారత ప్రభుత్వానికి ఒకటే విన్నవిస్తున్నా, ఏ దేశంలో అయితే హిందువులు పాకిస్తాన్, బంగ్లాదేశ్లో హిందువులు ఈ విధమైన స్థితిలో ఉన్నారో వాళ్ళందరినీ తక్షణమే భారతదేశానికి రప్పించి ఇటువంటి దుర్మార్గులైనటువంటి దేశాలకు యుద్ధం ప్రకటించి మోడీ ప్రభుత్వం సర్వనాశనం చేయాలని ఒకటే కోరుతున్నా. ఎందుకంటే ఎవడైతే మన వైపు కన్నెత్తి చూసిండో వాని కళ్ళు పీకేటట్టు మనం చేయకపోతే అది అవసరం మనకు దాని చాలా బాధ కలుగుతుంది. కాబట్టి ఇది అమాయకులైనటువంటి హిందువుల మీద దాడి చాలా ముక్త కంఠంతోనే అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.
ఈరోజు బంగ్లాదేశ్లో ఏదైతే హిందూ యువకునిపై జరిగినటువంటి దాడిని నిరసిస్తూ ఇక్కడ క్యాండిల్ల ద్వారా నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. అయితే అందరూ కూడా చాలా విషయాలు చెప్పారు మా సోదరులంతా, కానీ ఒక విషయాన్ని మాత్రం మనం అందరం కూడా గమనించాలి. వాళ్ళు చాలా స్పష్టంగా వాళ్ళ ఎజెండాను అమలు చేస్తున్నారు, దాన్ని భారతదేశంలో కూడా అమలు చేస్తున్నారు. దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ప్రతి హిందువుకు కూడా ఉన్నది. ఎక్కడెక్కడైతే ఈ ఎడారి మతము ఏదైతే ఉందో ఆ మతం ఎక్కడెక్కడైతుందో అక్కడ అన్య మతస్థులు ఎవరు కూడా ఈరోజు మనుగడలో లేరు అనేటువంటి విషయాన్ని మనం అందరం గమనించాలి. చాలా దేశాల్లో ఈరోజు మన హిందువులే కాదు ఇంకా ఇతర మతస్థుల యొక్క ఉనికి కూడా లేనటువంటి పరిస్థితి ఈరోజు ప్రపంచ పటంలో మనం అందరం కూడా గమనిస్తున్నాం. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కోన సెక్యులర్ వాదులు, ఒక హిందూ యువకుడే కాదు కొంతమంది ఇస్లాం మతస్థుల మీద కూడా దాడి జరిగిందని దాన్ని పలచగా చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక శాంతి కాముకులు ఎవరైతున్నారో వాళ్ళు ఎవరు కూడా నోరు ఇవాళ ఇప్పడం లేదు. భారతదేశంలో ఏదైనా చిన్న సంఘటన జరిగితే అది వ్యక్తిగతంగా వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంఘటన అయినప్పటికీ దానిని ప్రపంచవ్యాప్తంగా దాన్ని ఒక పెద్ద గగ్గోలు పెట్టి దాన్ని అంతర్జాతీయ సమస్యగా సృష్టిస్తున్నటువంటి అనేక సంస్థలు ఈరోజు మనకందరికీ తెలుసు. చాలా మా వీడియోలు వచ్చినాయి, దాంట్లో చాలా స్పష్టంగా యువకుడు చెప్తున్నాడు నేను చేయలేదనేటువంటి విషయాన్ని చెప్పినా కూడా అతన్ని పోలీసులు అరెస్టు చేసినట్టు కనబడుతున్నది. కానీ అదే పోలీసులు తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి మతోన్మాదులకు ఆ యువకుని అప్పచెప్పడం చాలా స్పష్టంగా మనం గమనిస్తున్నాం. కాబట్టి ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. అది వాళ్ళ యొక్క మతంలో ఉన్నటువంటి వాళ్ళ పుస్తకంలో ఉన్నటువంటి దాన్నే వాళ్ళు ఈ ప్రపంచంలో అమలు చేస్తారు తప్ప మనం ఎన్ని శాంతి వచనాలు పలికినా అది జరిగేది కాదనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. దానికి విశ్వ హిందూ పరిషత్ కానీ మిగతా సంస్థలు ఏవైతే కొన్ని రెమెడీస్ మనకు చెప్పినాయి, వాళ్ళు ఏ విధంగా ఉండాలి, మనం ఎక్కడ కొనాలి, మనం ఏ విధంగా అలర్ట్గా ఉండాలనేటువంటి విషయాన్ని మనకందరూ కూడా అనేక మాధ్యమాల ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఇకనైనా కళ్ళు తెరిచి ఆ విషయాలను గమనించి దాని పట్ల అప్రమత్తంగా ఉండాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
బంగ్లాదేశ్లో హిందువుపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ భారతదేశ వ్యాప్తంగా ముఖ్యంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలో ప్రారంభించిన కొవ్వొత్తుల ర్యాలీకి పెద్ద ఎత్తున అన్ని సంఘాల నాయకులు, ప్రజలు వచ్చి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఒక దేశం నుంచి ఇచ్చిపుచ్చుకునే విధంగా ఉండాల్సినటువంటి దేశాలు మన చుట్టూ ఈరోజు నరేంద్ర మోడీని చూసి ఆయా దేశాలు ఈయనను ఏ విధంగా మన ఈయనను సంతోషపరచాలనే ఉద్దేశంతో అన్ని దేశాలు చూస్తుంటే బంగ్లాదేశ్ మాత్రం నాటకాలు చేసుకుంటూ మన హిందువులు మన దేశం నుంచి ఎన్నో లబ్ధి పొంది నాటి ఒకసారి వాళ్ళకు బుద్ధి 1971లో బుద్ధి చెప్పినా కూడా మళ్ళీ అదే విధంగా మన హిందువులపై దాడి చేస్తున్నారు. భారతదేశానికి హిందువులకు చాలా రక్షణ. మన భారతదేశంలో కూడా మనకి ఇంకో దేశం లేదు. మన దేశంలో ఏదైనా జరిగితే ఆదుకోవడానికి ఇంకో దేశం మనకు లేదు. కాబట్టి అక్కడ జరుగుతుంది కదా మనకెందుకు అనుకుంటే ఇది ఇక్కడ కూడా వస్తుంది ఖచ్చితంగా. అంతెందుకు పాత బస్సులో కూడా రోహింగ్యాలు ఎందుకు దాడులు చేస్తున్నారు. ఈ రకంగా ప్రభుత్వాలు కూడా మిన్నకున్నట్టు ఉండకుండా తక్షణమే ఎక్కడైతే ఆ చంద్ర పైన దాడి జరిగిందో తక్షణమే బంగ్లాదేశ్ వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్ అందరికీ. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ కూడా నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి దినాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే గత ఆగస్టు నుంచి చూస్తే బంగ్లాదేశ్లో ఎన్నో రకాలైనటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి, నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. నేనొక హిందువును. ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ మూల నుంచి ఏ వార్త వస్తుందో అనేటటువంటి ఒక భయంలో జీవిస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు ఉన్నది. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో మేము ఎన్ని ధర్నాలు చేసినాము, ఎన్ని ర్యాలీలు చేసినాము, ఎన్నిసార్లు నిరసన పత్రాలు అందజేసినాము, ఎన్నిసార్లు ఆవేదన వ్యక్తం చేసినాము, ఎన్నిసార్లు మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నామో మాకే తెలియనటువంటి పరిస్థితి వాళ్ళ ఉన్నది. కాబట్టి హిందువుల పరిస్థితి ఏంటి అనేటటువంటిది ఒక అగమ్య గోచరంగా అనిపిస్తా ఉంది. ఇక్కడ ఒక్క విషయం అర్థం చేసుకోవాలా, దేశం మొత్తము కూడా ఇవాళ నిరసనలు తెలియజేస్తుంది. జరిగినటువంటిది దారుణమైనటువంటి సంఘటన, ఒక నరమేధంగా చెప్పొచ్చు. పెద్దలు చెప్తున్నారు, చాలా మంది విశ్లేషకులు చెప్తున్నారు ఇది ఒక నరమేధం లాంటిది అనేటటువంటిది. కాబట్టి అట్లాంటి సంఘటనకి ఇది తప్పండి, ఇది జరగద్దండి, హిందువులకి ప్రొటెక్షన్ ఇవ్వండి, అక్కడ దేశంలో బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీలు అండి, వాళ్ళని కాపాడుకునేటటువంటి బాధ్యత ఆ ప్రభుత్వం పైన ఉన్నది అని చెప్పడం కూడా తప్ప. వాళ్ళు చూడండి, ఢిల్లీలో ఉండేటటువంటి బంగ్లా యొక్క దౌత్య కార్యాలయం ముందు వెళ్ళి నిరసన తెలపడం అనేటటువంటి జరిగింది విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో. ఇమ్మీడియట్ గా వచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏమున్నాయి అంటే, భారతదేశంలో ఉండేటటువంటి ప్రభుత్వాలు ఈ దౌత్య కార్యాలయాల పైన ఎట్లాంటి దురుద్దేశాన్ని ప్రకటిస్తున్నాయి, వాటి యొక్క భద్రత విషయంలో ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నామో అంత మేము గమనిస్తున్నాము అనేటటువంటిది బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి మెసేజ్. అంటే ఇంత ఇమ్మీడియట్ గా అంటే చెప్పినటువంటి విషయానికి ప్రతిస్పందన కూడా తెలిపితే దాని పరిస్థితి ఇట్లా ఉన్నటువంటి అనేటటువంటి విషయం తెలియజేస్తున్నా. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి, భారతదేశము చాలా శాంతివంతమైనటువంటి దేశం. హిందువులనే హిందూ అంటే ఇవాళ బొట్టు పెట్టుకుంటోళ్ళు, గాజులు పెట్టుకుంటోళ్ళు, పూజలు చేసేటోళ్ళు, హోమాలు చేసేటోళ్ళు, సనాతన ధర్మం అనేటటువంటి విషయం కాదు. ఇవాళ మేము ఏం చెప్తున్నామంటే హిందూ అంటే ఎవరు అంటే చట్టాన్ని అమలు చేయడంలో ముందున్నటువంటి వాళ్ళు, చట్ట విరుద్ధంగా మనం పని చేయొద్దు అనేటటువంటి ఒక భావన కలిగినటువంటి వాళ్ళు, చట్టానికి విరుద్ధంగా ఒక రకమైనటువంటి ఊహ కూడా మనసులో రానటువంటి వాడు ఎవడన్నా ఉన్నాడంటే హిందూ. అంటే హిందువులు ఈ ప్రపంచంలో ఈ దేశంలో ఉన్నంత కాలమే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా శాంతిగా జీవిస్తారు. ఇవాళ ఏదైతే దీపు చంద్రపైనటువంటి జరిగినటువంటి అఘాయిత్యం ఉందో అది నిజంగా చాలా ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. మరి దీని మీద ఐక్యరాజ్య సమితి యొక్క హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఏం చేస్తా ఉన్నది? ఇప్పటి వరకు ప్రతిస్పందన లేదు.
వాళ్ళు ఇక్కడ జరుగుతున్నటువంటి ఇవాళ మేము చేసినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి ఒక నిరసనకి ఇమీడియట్ గా రియాక్ట్ అయినరు. వాళ్ళ దేశంలో ఏమైతుందో వాళ్ళకి తెలియదు. వాళ్ళ దేశంలో ఇక్కడ ఉండేటటువంటి ఈ మీడియా మిత్రులకి కూడా భద్రత లేదు, భావ స్వాతంత్ర్యానికి కూడా భద్రత లేదు. అక్కడ ఉండేటటువంటి మీడియా ఛానల్స్ మీద కూడా అటాక్ జరిగినాయి బంగ్లాదేశ్ లో. ఇంత దుర్మార్గమైనటువంటి చర్యలు బంగ్లాదేశ్ లో జరుగుతున్నాయి. హిందుత్వానికి పూర్తి వ్యతిరేకంగా అక్కడ చర్యలు చేస్తా ఉన్నారు. అక్కడ ఉండేటటువంటి మైనారిటీలకు భద్రత లేదు. దీని పరిణామం ఇక్కడ జరగాల. భారతదేశంలో ఉండేటటువంటి రోహింగ్యాల పైన ఇమ్మీడియట్ గా చర్య తీసుకోవాలా. ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళని సవతి ప్రేమ చూపిస్తూ, హిందువుల పైన సవతి ప్రేమ చూపిస్తూ వాళ్ళకి ఆధార్ కార్డులు, వాళ్ళకి రేషన్ కార్డులు ఇస్తూ వాళ్ళని భద్రంగా ఇక్కడ కాపాడుతా ఉన్నారు. దీని పరిణామం అనేటటువంటిది భవిష్యత్తులో ఇక్కడ హిందువులు మైనారిటీగా మారితే పెద్ద ఆశ్చర్యంగా ఏమీ లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇమ్మీడియట్ గా బంగ్లాదేశ్ లో హిందువులకు వ్యతిరేకంగా జరిగేటటువంటి దుశ్చర్యలన్నీ ఆగాలి. లేదు అంటే ప్రపంచం అంతా కదులుతుంది, ప్రపంచంలో ఉన్న యావత్ హిందూ సమాజం కదులుతుంది, దాని పరిణామం అనేటటువంటిది తీవ్రంగా ఉంటది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అటు యుఎన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కావచ్చు, ఇటు భారత ప్రభుత్వం కావచ్చు, మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా దీనికి స్పందించి ఎంబడే ఈ యొక్క హిందువుల మీద జరిగేటటువంటి దాడులని అడ్డుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.